డబ్బులు బాగానే పంపిస్తాడు.
నెల నెల పంపిస్తాడు ఆమె డబ్బులు, నాకు ఒక్క రూపాయిగానే ఇవ్వదు. నేను ఎట్లా బతకాలి?
పంపి
మా అమ్మోళ్ళు ఏదైనా రూపాయి ఇస్తే నేను బతుకుతుంటే నేను కొనుక్కోవాలని ఆమెను అడిగితే ఇట్టా చూసిద్ది.
ఇంతవరకు ఈ మూడేళ్లలో నీకు ఒక్క రూపాయి కూడా ఏమి
ఏం
ఒక్క రూపాయి కానీ
ఇవ్వలేదు.
రూపాయి
ఇవ్వాల.
ఉమ్.
బాగానే నెల నెల పంపిస్తాడు.
పది రోజులు
అన్ని తీసుకునేది కూతురు అల్లుడిని మేపుతుంది.
ఉమ్.
ఒక సంవత్సరానికి దేశపోతే పాస్పోర్ట్ పెడతా అది ఇది అన్నారు.
ఆ,
అసలు ఫోన్లే లేవు. తల్లి కొడుకు మాట్లాడుకుంటాడు, వాళ్ళ అక్క ఎవరో ఉన్న ఆడపిల్లతో మాట్లాడతారు. నేను ఇంట్లో పని చేసిన వరకు పక్కన ఉన్న వరకు నా వల్ల అయితే కావట్లేదు అక్కడ. అది
సరే, ఇప్పుడు ఏంటి ఏంటి మీకు పరిష్కారం ఏం కావాలనుకుంటున్నారు? ఒకటి మీ హస్బెండ్ దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నారా, లేదంటే మీ
వాళ్ళ కొడుకునన్నా రమ్మను.
పంపిస్తే వెళ్తానండి దుబాయ్ అయితే, ఇంకాడైతే నేను ఉండలేను.
వస్తే తను తీసుకెళ్ళిపోతే వెళ్ళిపోతారు, లేదంటే మీ పే మీ డబ్బు మీ కట్నం మొత్తం ఇచ్చేస్తే మీరు వేరే పెళ్లి చేసుకుంటారు.
వెళ్ళిపోతా, లేకపోతే వెళ్ళిపోతాం. ఆ అబ్బాయి బాగా తా అమ్మ మాటలు వింటాడు.
అది మాకు అసలు ఆ అబ్బాయి వచ్చి తీసుకపోతే పంపిస్తాము,
అది
ఉమ్.
ఇలా రాకపోతే మటుకు మా డబ్బులు మా కట్నం ఇచ్చేస్తే మేము ఇంకో పెళ్లి చేస్తాం పిల్లకి.
ఉమ్.
అది ఆ ముందు ఉండలేరు.
ఓకే
ఆహా,
ఓకే మరి ఇప్పుడు మరి ఏం చెప్తావు మరి? వాళ్ళైతే మీ కొడుకు దగ్గరికి పంపిస్తావా ఇప్పుడు ఆమెని, లేదంటే ఆమె డబ్బులు మీ కొడుకు కాడ అడిగి
ఆమె అయితే
అబ్బాయి వచ్చి అబ్బాయి అబ్బాయి వచ్చి తీసుకెళ్తే ఓకే, నేనేం అభ్యంతరం ఏమి లేదు.
తీసిచ్చేస్తే ఆమె బతుకు ఆమె బతుకుతుంది, వేరే పెళ్లి చేసుకోడు కదా.
డబ్బు బంగారం అంటే నా దగ్గర లేవు.
ఆ అబ్బాయి ఏరే పెళ్లి
ఉమ్.
అది
చేసుకోనిలే మేడం. అక్కడ అక్కడ అబ్బాయి మాత్రం ఏరే
దుబాయ్లో చేసుకున్నాడు.
చేసుకున్నారు, మీరు చూసారా?
అలా అది అడగండి, అడగండి, చూసారు చేసుకోవడం రుజువు ఇప్పించండి మనండి.
చూ మేము అక్కడ పోయి చూడలే. అక్కడ చేసే పనులు ఫోన్లు
మా అబ్బాయి పెళ్ళి అయినట్టు రుజువు ఇప్పించమనండి.
హ్మ్.
అది అన్నీ
అదిగో గాజులు బంగారం అంతా మాదేనమ్మా.
ఉమ్?
గాజులు బంగారం అంతా మాదే
మొత్తం నా చేతలో తీసుకొని
వేసుకున్నారు ఇవన్నీ.
వేసుకుంది.
వేసేసుకుంది చెవులు అవన్నీ.
ఆ బంగారం మాదే.
ఏంటమ్మా ఇది అసలు? క- పెళ్లి చేసుకొని కట్నం కోసం మీ కొడుకు దుబాయ్ కోసం నువ్వు వేసుకొని తిరగడానికి కోసమే పెళ్లి చేశారా ఆమెకి?
ఆమె వచ్చితే ఆమె ఆమె వచ్చేటప్పుడు గుడ్డ ఒకటే ఉంది, మాకు బంగారాలు గట్టాలు లేవు,
ఏం లేవు అప్పుడు.
ఆ.
ఏమీ లేవు.
ఉమ్.
ఆమె తెచ్చి నేను వేసుకున్నాను.
చెవులు కమ్మలు కూడా లేవు, అవి కూడా మాయే
మరి
వాళ్ళ అమ్మని
మా కూతురి.
ఆమె వేసుకున్న నగలని మీవే వాళ్ళవే చెప్తుంది కదా.
వాళ్ళ అమ్మని కూతుర్ని సిగ్గుపడమను.
తెలిసిన వాళ్ళని ఇచ్చారు,
వామ్మో,
తెలిసిన
తెలిసిన వాళ్ళని చుట్టాలు.
నువ్వు ఇక్కడ మాట్లాడే చూస్తేనే తెలుస్తుందమ్మా నువ్వు
వాళ్ళు మనిషికి రెండు ఇచ్చినాం.
నా మాటే అంత, నా మాటే అంత.
ఎంత ఆమెను హింస పెట్టావని అర్థమైపోతుంది, నువ్వు ఎంత బాధ పెట్టావని అర్థమైపోతుంది.
ఆ గాజులు ఆ కమ్మలు మెడలోది అంతా మాయే.
నువ్వు ఇప్పుడు మాట్లాడే చూస్తేనే నా దగ్గరనే నువ్వు ఎంత వెటకారంగా మాట్లాడుతున్నావు.
ఎట్టకారం కాదు మరి, నాకేం లేదా?
మరి నాకేం లేదు ఇప్పుడు ఆమె ఇచ్చిన తర్వాత అంటే మరి ఆమె గోల్డ్ ఆమెకు తెలియదా?
ఆమె వచ్చింది నేను వేసుకున్నానా?
ఆమె వేసుకున్న ఆమె గోల్డ్ ఆమెకు తెలియదు, ఆమె వేసుకున్నది నావేం చెప్తుంది కదా.
మాయే అవన్నీ మాయే
అది పొరపాటు, తప్పు.
ఆ, నువ్వు
నాయి నాకు
మాయే. ఆ గాజులు ఆ గాజులు చెవులవి కూడా మాయే మా కూతురి.
నాతోనే ఇంత ఎటకారంగా మాట్లాడుతున్నావు, నువ్వు ఇంకా ఆమెను ఎంత బాధ పెట్టావో నాకు ఇక్కడ అర్థమైపోతుంది.
చెవులవి
మీకు అర్థమైతే అర్థం అవ్వచ్చు.
ఫస్ట్ కెమెరా ముందు ఉందన్నది కూడా ఆలోచించు, నువ్వు ఎక్కడ ఇట్లా ఎట్లా మాట్లాడుతున్నావు అనేది నాకు బాగా అర్థమవుతుంది.
మెడలోది గాజులు అన్నీ మాయే.
కానీ ఫస్ట్ ఇప్పుడైతే ఆమెకైతే సమస్య పరిష్కారం చేయండి మీరు.
మీరు వాళ్ళేపు వాళ్ళు కాదు, రెండు సమానం మాట్లాడండి అమ్మా.
అవి కాదండి, మీరు ఇప్పుడు ఆమెకి సమస్య పరిష్కారం చేయండి. అదే ప్లేస్ లో మీ పాప ఉంటే, అదే ప్లేస్ లో మీ పాప ఉంటే మీరు మీ అల్లుడు ఆడన్నా ఉంటే మీరు గమ్మున ఉంటారా?
మీరు కూడా కొంచెం బాగా చెప్పండి. ఉంటాం,
ఎట్లా ఉంటారు?
వచ్చేదాకా ఉంటాం, ఉండాలి మరి, చేసుకున్నాక ఉండాలి.
ఏది వచ్చేదాకా ఎన్నేళ్ళైనా ఓపిక పట్టుకుంటారా? అంటే చుట్టుపక్కల వాళ్ళని ఏమనరా? ఆ పిల్లని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నావు, మొగుడిని అక్కడ పంపించినావు అని అడగరా?
ఎందుకంటారు మన పిల్ల బంగారు అయితే మనల్ని ఎవరు ఏమంటారు? అస్సలు అంటారు. అత్తగారి మీద మామగారి మీద,
అంటే మీ పిల్లలకు వస్తే ఒక సమస్య, బయట వాళ్ళకి వస్తే ఒక సమస్య.
అత్తగారి మీద మామగారి మీద పడితే ఊరుకుంటారా?
కాదు ఉండమ్మా.
ఏంటది?
ఆడపడుచు మీద అందరి మీద గొడవలు ఆడుతూ ఊరుకుంటారా?
ఆడపడుచుని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోవడం ఫస్ట్ నీ తప్పు.
అది నా ఇష్టం, నా అల్లుడు కష్టపడతాడు.
నీ ఇష్టం అన్నప్పుడు ఆమె ఇష్టం, ఆమె అందరికి సేవ చేయడానికి రాదు కదా ఇంట్లో
నా కూతురు సంసారం చేయకుండా
అందుకే ఆమెను కూడా తీసుకెళ్ళి ఇంటికాడ
కోడలుగా.
సంసారం
ఆ?
పెట్టుకోమనండి.
చేయనిస్తున్నావా నా కూతుర్ని?
ఏది చేయాలని
ఆమెను కూడా ఇంటికాడ పెట్టుకోమనండి తీసుకెళ్ళి.
కాదు, నా కూతుర్ని ఏమైనా సంసారం చేయనిస్తున్నావా?
నేనెందుకు చేయలేను?
ఏం చేయనిచ్చేది?
అవును, ఆమె అడిగిన సమాధానం చెప్పు.
నా కొడుకు నా దగ్గర ఉన్నాడా?
చేయనీదు.
సంసారం చేయనిస్తాం అంటే ఒక్క మాట చెప్పండి.
ఆ, అలీగాంధీ సూర్యకాంతం లాంటిది.
సంసారం అంటే మొగుడుతో చేసే సంసారమే కాదమ్మా, ఇంట్లో కాపురాన్ని కూడా సంసారమే అంటారు.
ఆ,
మరి రావాలి అబ్బాయి.
మరి ఆ సంసారాన్ని కూడా నువ్వు నానా చిత్రహింసలు పెట్టి ఒక పని చేసుకున్నా ఏం చేసినా దాంతో అన్ని ఇది చెప్తూ ఉంటా ఉంటా, ఆ పని సరిగ్గా చేయలేదు, ఈ పని సరిగ్గా చేయలేదు అని హింస పెడతా ఉంటా.
చేయనీదు. ఆ, కొడుకు కూడా తగల.
మళ్ళీ నీ కూతురు కూడా సేవ చేయమని చెప్తా ఉంటా.
వంట చేసినా
అట్లా కాదు, తినేసి పడుకోవడమే.
ఆ, నీ కూతురు తీసుకొచ్చి పెట్టి నీ కూతురు కూడా అన్ని పనులు
రెండు సార్లు
ఇలాగా
చేసుకుంటారా?
కొట్టింది కూడా.
లేట్ కావని ఇంకోలా కావని తినేసి పడుకోవడం కానీ ఇంత పని కూడా చేయలేదు.
రెండు సార్లు కొట్టింది కూడా, రెండు సార్లు కొట్టింది.
చేసుకోమా
నేను వంట చేస్తే
అంటే మీరే చేసుకుంటారు, మీ పాపే చేస్తారు, ఆమె ఆమె పనులు కూడా మీరే చేసి పెడుతున్నారు.
బాకీ లేకపోతే చేసుకో. మా బాబు వాళ్ళు వేరే వండుకుంటారు పక్కన, వాళ్ళ సంబంధం లేదు.
వంట చేస్తే బాగలేదని కొట్టింది.
రోడ్డు మీద పోసింది ఒకసారి వంట చేస్తే అని నలుగురు చూసేటట్టు చేసింది.
నెత్తిన పోతానని వచ్చింది.
రోడ్డు మీద పడేసింది.
బోలియో గాంధీ.
ఆ ఆమె టార్చర్ మామూలుగా పెట్టలేదు.
ఆ,
ఇలాగ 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 అంటే పోయింది.
చూస్తే నువ్వు చూస్తూనే తెలుస్తుందండి ఆమె
ఆ,
అట్లా కాదమ్మా.
మాట్లాడేది, ఆమె
అస్సలు
అమ్మా
చెయ్యి ఇసిరేది అన్ని ఆమె ఇక్కడ చూస్తూనే
ఆ,
ఎక్కడ ఉన్నారంటే
తెలుస్తుంది.
నువ్వు కూడా బాగా చెప్తలేదు సమాధానం అస్సలు.
బాగా చెప్తలేదు కాదు, నువ్వు మాట్లాడేది ఇసిరి నువ్వు ఒక చెప్తేది విను.
అట్లా వెళ్ళొద్దు, ఇట్లా కూడా మాట్లాడాలా.
ఇక్కడ నువ్వు కెమెరా ముందు ఉన్నావు, ఇట్లా ఇట్లా మాట్లాడడం, చేతులు ఇసిరి మాట్లాడడం మా దగ్గర పెట్టుకోవద్దమ్మా, నువ్వు మా దగ్గర పెట్టకు. నువ్వు ఎట్లా మాట్లాడేది
మీ కూతురు
ఎట్లాగైనా
నువ్వు అర్థమైపోతుంది. మనుషులు నువ్వు చెప్పక్కర్లేదు, మనిషిని చూస్తానే వాళ్ళు ఎట్లాంటి క్యారెక్టర్
కాదు,
అలా కాదు, కూతురు తీసుకుపోతారని ఐడియా వాళ్ళకి.
అనేది తెలిసిపోతుంది నాకు. నాకు తెలిసిపోద్ది నువ్వు క్యారెక్టర్, నువ్వు ఎటకారంగా మాట్లాడేది,
మూడేళ్ళకైనా
పెళ్ళిళ్ళేసి ఎవరు
నీ కూతురు
చెయ్యి ఇసిరేది చూస్తే ఇక్కడే తెలుస్తుంది.
అలా కాదు,
కట్నం ఆ కూతురు కట్నం తరిగితే అందం వాళ్ళు.
ఇంకా ఆమె ఎంత పాపం ఆమె చూస్తే అమాయకురాలుగా ఉంది, ఆమెను ఇంకా ఎంత చిత్రహింస పెట్టావని ఇప్పుడే అర్థమవుతుంది.
మూడేళ్ళు వెళ్ళాడు ఆవిడ పెన్షన్
కొడుకు లేకుండా ఇట్లాంటి మేము బో ఇట్లాంటివి ఇన్ని చూసాం,
ఆ, కొడుకు లేకుండా ఎవరమ్మ ఉండేది?
మేము చూసాం కదా.
కాదు,
ఉమ్, ఇన్ని చూసాం.
మే
అది
కట్నం లేలేక ఇద్దరు
ఇలా చెప్పకూడదు సమాధానం, ఎట్టైనా
నువ్వు నువ్వు
ఉండేది.
చెప్పాలా.
మంచిగా మాట్లాడితే నువ్వు మంచిదానివే అనుకునేదాన్ని మేము.
అలీగాంధీ
నువ్వు మంచిగా మాట్లాడితే మంచిదాని అనుకున్నావు, నువ్వు మాట్లాడే విధానంతోనే
నేను ఉన్న వాస్తు చెప్పాను,
అలీగాంధీ మంచిదేం
తెలిసిపోతుంది.
నేను వాస్తు చెప్పాను అంతే.
కాదు. ఆ, పిల్లని కొట్టింది కూడా.
ఇప్పుడు ఆమెని ఎంతమంది ఊర్లో తిట్టుకుంటారు చెప్పు?
ఆ, ఆ, నా కూతుర్ని ఎంతమంది అనేది అలీగాంధీ.
ఇంట్లో తీసుకొని ఆమె పిల్లని పెట్టుకుంటే మూడేళ్ళు పెళ్ళయ్యి ఆమెను ఎన్ని మాట్లాడతారు చెప్పు? నువ్వు ఒక తల్లి పరిస్థితిలో ఉండి నువ్వు ఆలోచించు, ఆ ప్లేస్ లో ఉండి,
కోళ్ళ అట్లా కాదు, అత్తగారి
ఆ కూతురు
ఆ ప్లేస్ లో ఉండి నువ్వు
మీద కోళ్ళ
తిరగతా జరిగితే బాగా చూస్తున్నారు.
ఆలోచించు. సరే ఇప్పుడు
అత్తగారి మీద కోళ్ళు వస్తుందా
ఏం తక్కువైందేం కాదు.
ఏమంటున్నావు? ఒక నిమిషం, ఒక నిమిషం అమ్మా. ఇప్పుడు నువ్వు ఫోన్ చేసి సరే అమ్మా నా కొడుకుని పిలిపిస్తాను, ఏదో ఒక ఫోన్ చేసి నేను చెప్తాను, తను వచ్చి తీసుకోపోమని చెప్తాను, వాళ్ళిద్దరు బాగుండేది నాకు కావాలని
అమ్మా? ఎన్నిసార్లు చెప్పానమ్మా,
అబ్బో, అన్ని అబద్ధాలే.
నువ్వు అంటున్నావా? అనట్లేదు. ఆమె చేసుకుంటది, నేను కూడా నా కొడుకు పెళ్లి చేస్తానంటే నువ్వు కలపడానికి ప్రయత్నం, నువ్వు కలపడానికి ప్రయత్నం చేయట్లేదు, విడదీయడానికే
ఎన్నోసార్లు చెప్పాను, ఆహా ఎన్నోసార్లు చెప్పాను. మా కొంప ఎన్నో తిట్ట అట్లా మాట్లాడకండి.
అబద్ధాలే.
చేస్తున్నావు.
నేను చెప్పింది కూడా ఆలకించండి, నేను చెప్పింది
మరి మరి నువ్వు ఎట్లా అంటున్నావు?
ఏం
ఆమె చిన్న
ఆలకించండి.
చెప్పేది?
ఆమె, ఆమె బాధ చెప్పినా కూడా నువ్వు అట్లా చేసుకో.
ఆమె ఇక్కడ దాకా తీసుకురావటం పనేటి, ఇక్కడ వరకు రావటం పనేటి,
ఒక నిమిషం వినమ్మా, నేను చెప్పేది విను, నేను
ఆ,
ఇక్కడ దాకా రావటం పనేటి.
చెప్పేది వినన్నా. ఆమె అడిగినా కూడా నువ్వు చెప్పేది,
ఎందుకు రాలేదు ఇక్కడ దాకా?
బయట పెట్టిందమ్మా
నువ్వు సంసారం చేయనీకే
అరే నేను చెప్పేది నమ్మా, అరే నేను చెప్పేది వింటావా లేదా?
కొంప, కొంప బయట పెట్టింది అమ్మాయి. ఆ చెప్పండి, మీ నాయన చెప్పండి.
చెప్పేది విను, చెప్పేది విను. ఇప్పుడు ఆమె అనిందా నేను పెళ్లి చేసుకుంటాను వేరేదని? నువ్వు పెద్దదానివి ఉండి అట్లా చేసుకోవద్దమ్మా, కొంచెం ఓపిక పట్టి నేను ఫోన్ చేసి పిలిపిస్తాను, ఏదో ఒకటి చేస్తానని పెద్దరికంగా నువ్వు అట్లా
అట్లా అనాలి కానీ
చాలా సార్లు చెప్పానమ్మా.
మాట్లాడాలి, అట్లా అనాలి. ఇప్పుడు మరి అనలేదు కదా
ఏం ఇప్పుడు చెప్తావా?
వాళ్ళమ్మ వాళ్ళమ్మ ఏమని తెలుసా, డబ్బులు బారే బంగారం బారే పెళ్లి చేస్తానంది.
ఇక్కడ, ఇక్కడ అనలేదు కదా నువ్వు, ఇప్పుడు ఇక్కడ అనలేదు కదా నువ్వు, ఇప్పుడు ఇప్పుడు మాట్లాడు, నువ్వు అనలేదు కదమ్మా ఇప్పుడు మా దగ్గర వాళ్ళతో అన్నావు లేదో కానీ మాతో అనాలి కదా నువ్వు ఇక్కడ.
మరి వాళ్ళకి ఆ ఉద్దేశం ఉన్నప్పుడు నేను ఎలాగంటాను? వాళ్ళకి ఆ ఉద్దేశం ఉన్నప్పుడు నేను ఎలాగంటాను?
ఆ మాట నువ్వు అనుంటే ఆమె ఇప్పుడు మేము కూడా ఆమెకు సమాధానం చెప్పేదాన్ని.
కాదు,
నువ్వు అట్లా లేదు, నువ్వు చేసుకుంటే చేసుకో, నేను కావాలంటే ఇచ్చేస్తాను డబ్బులు, మా కొడుకు నేను రెండో పెళ్లి చేస్తాను, మా కొడుకు నేను రెండో పెళ్లి.
నేను ఇవ్వను, డబ్బు లేదు బంగారం లేదు, నేను ఎలాగిస్తానమ్మా? ఇవ్వను, నా దగ్గర ఏమీ లేవు.
పెళ్ళిళ్ళు అంటే ఏమైనా ఆట బొమ్మలు అనుకుంటున్నారా?
వాళ్ళకుంది ఆటబొమ్మలాగా.
ఆట బొమ్మలు అనుకుని మూడేళ్ళకి రెండేళ్ళకి నాలుగేళ్ళకి పెళ్లి చేసుకుని ఇంకొకరికి ఇంకోటి చేసుకోవడానికి
ఆడపిల్లగాలిది అగ్గిమనిగి అమ్మమ్మ చేసుకొని వచ్చేదాకా ఉండాలి.
దేనికోసం అది మరి? దేనికోసం దేనికోసం
ఇవన్నీ మాటలు కాదమ్మా. ఒక నిమిషం ఆగండి మీరు ఉండండి. ఒకటే అమ్మా, నువ్వు ఒకటి మీ కొడుకునన్నా పిలిపించి పరిష్కారం చేసి ఆమెని దుబాయ్కి పంపించే చూడు, లేదంటే ఆమె బంగారం ఆమె ఆమె ఇచ్చిన డబ్బులు కట్నం మొత్తం ఆమెకి ఇచ్చేసి ఆ పరిష్కారాన్ని వాళ్ళు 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 బతుకు వాళ్ళు బతుకుతారు, ఉన్న
అంత మూడు వందలు కట్టాల.
నా దగ్గర రూపాయి లేదు, రూపాయి కూడా
వరకు నీ కొడుకు నువ్వు పెళ్ళైనా చేసుకో, ఏమైనా చేసుకో, కేసు
ఆ, రూపాయి లేదంటే ఈడ
లేదు నా దగ్గర.
ఇచ్చేది
ఊరుకుంటారు.
అన్ని కొడుకే
రూపాయి
ఆ,
తీసుకెళ్ళాడు, మొగుడే తీసుకెళ్ళాడు.
రూపాయి ఇవ్వలేదంటే అప్పుడు ఆమె కోర్టులో పెడుతుంది, కోర్టులో వేస్తుంది ఆమె,
రూపాయి లేదంటే ఊరుకుంటారా? ఎవరు ఈడ ఊరుకోరు.
పెట్టుకోమనండి,
కోర్టులో వేస్తుంది,
ఆ,
పెట్టుకోమనండి. నా దగ్గర ఏముందో
కోర్టులో వేసి కేసు వేస్తుంది ఆమె.
కోర్టులో జైలు
నీ
ఇదే మాట కోర్టులో
లేపిస్తా,
కొడుకు అప్పుడు మీ కొడుకు ఇక్కడికి
కూడా
జైలు లేపిస్తాను
వస్తాడు,
ఇదే మాట
కొడుకు.
అప్పుడు మీ కొడుకు ఇక్కడికి వస్తాడు.
వస్తే వాళ్ళకి
ఆ,
ఆ కోర్టు కోర్టు కేసు వేస్తే అప్పుడు ఎక్కడున్నా ఇక్కడికి
ఫోన్ నెంబర్ ఉన్నా చేయొచ్చు కదా,
ఆ,
వస్తాడు. సరే అమ్మా, ఈమెతో మాట్లాడి వేస్ట్ కానీ
చేయొచ్చు కదా ఫోన్ నెంబర్లోనే.
ఉమ్.
మీరైతే కంప్లైంట్ ఇచ్చేసేయండి, అక్కడ నుంచి మనం తీసుకొచ్చేస్తాం. అయితే అమ్మా ఆమె అయితే ఇప్పుడు కంప్లైంట్ ఇస్తుంది, మా తరపున మేము కూడా వెళ్ళి కంప్లైంట్ ఇస్తాం, మా ఛానల్ తరపున వెళ్ళి. నేను మేము ఏం చేయాలనేది మాకు తెలుసు. ఇక నువ్వు ఇంతవరకు మాట్లాడుతున్నావు, ఏమైనా చేసుకోండి ఏమైనా చేయాలి, అప్పుడు మీ కొడుకు తానుగా అక్కడ నుంచి వస్తాడు దుబాయ్ నుంచి. మేము ఇప్పుడు నువ్వు పిలిపించకపోయినా కూడా కంప్లైంట్ ఇచ్చినామంటే మేము ఏ ఏం చేయాలి అవి చేసేసినామంటే రూల్ ప్రకారంగా తను అక్కడ నుంచి వస్తాడు. అప్పుడు వాళ్ళు దంచేదో లేకపోతే ఏదో ఒకటి చేసే చేస్తారు. ఓకేనా? దానికి మేము కంప్లైంట్ ఇమ్మని చెప్పాను ఆమెకి, మేము మేము కూడా వెళ్ళి చేస్తాం, ఆమెకి సపోర్ట్ మేము ఫుల్ ఇస్తాం మేము ఆమెకి.
అలా కాదమ్మా, అట్లా కాదు. మన ఇండియా అమ్మాయి అక్కడ ఉంది, చెప్తున్నాను వాళ్ళకి తెచ్చాను. ఇండియా అమ్మాయి అక్కడ నాకు ఇంతవరకు తెలీదు. అమ్మాయిని అక్కడ మ్యారేజ్ చేసుకున్నాడు.
చూడు మరి ఎంత దాచిపెట్టిందో.
కాదమ్మా, ఇంతసేపు పెద్ద నేను అప్పుడే అన్నానా నీ గురించి నాకు అర్థమైపోతుంది, నీ మాటలు నీ నీ తీరు చూస్తే నేను అప్పుడే అనుకున్నా.
ఆ, ఇప్పుడు చదువుతుంది చూడు కేసు ఇక.
ఎంత ఎంత కేర్లెస్ గా చెప్తున్నావు తెలుసా ఇప్పుడు కూడా నువ్వు ఎంత కేర్లెస్ గా.
ఎంత మా- మాయదారి మాటలు మాట్లాడుతుందో.
అక్కడ ఒక అమ్మాయి ఉంది, ఆమెను పెళ్లి చేసుకున్నాడు, ఏం మాట్లాడుతున్నావు అమ్మా నువ్వు, ఏం కథలు అల్లినావు ఇంతసేపు?
ఆ, ఎంత తేలిగ్గా చెప్తుందో చూడు.
కథలు లేదు, అమ్మాయి పెళ్లి చేసే అమ్మాయి పెళ్లి చేసేస్తా అన్నారా, నేను అలా అలాగ అన్నాను నేను అంతేగాని
ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేసేసింది కాకుండా అమ్మాయి పెళ్లి చేసేస్తే చేసే నీకు మరి నీ కొడుకు ఆల్రెడీ పెళ్లి చేసుకున్నాడు
అంత పెళ్లి చేసుకొని బాగా
వచ్చిన దాకా చూడాలి కదా అని.
కదా, నీ కొడుకు ఆల్రెడీ పెళ్లి చేసుకున్నాడు కదమ్మా, నీ కొడుకు ఆల్రెడీ పెళ్లి చేసుకున్నాడు, మరి ఇంకా ఆమె పెళ్లి చేసుకోవద్దా ఇప్పుడు?
అది నాకు కూడా తెలియదు ఇంతవరకు. ఈ మూడు సంవత్సరాలు రెండు నెలలు అయింది, నెల నాకు తెలిసి, అంతవరకు నాకు తెలదు.
ఇంకా మరి ఇప్పుడు ఈ ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదు? ఇన్ని రోజులు ఎందుకు ఎప్పుడు చెప్పారు
ఇప్పుడు దాకా లేదు లేదు అన్నది
ఒక నెల రెండు
నీకు?
చూడు మరి.
నెలలు అయింది అంతే నాకు చెప్పి.
మరి ఎందుకు ఆమెకు చెప్పలేదు నువ్వు ఈ మాట?
మరి వాళ్ళ నా మీద గొడవకు వచ్చేస్తుంటే నేనేం చెప్పాలి?
ఎవరు
గొడవకేంది, కొట్టాలి కూడా.
తల్లి పిల్ల అందరూ అందరూ తవ్వుకొస్తుంటే ఏం చెప్పాలి?
మరి వస్తారమ్మా, వాళ్ళ కూతురికి అన్యాయం జరిగినప్పుడు వాళ్ళు రాకుండా ఉంటారా
ఆ,
ఎవరు
మరి?
కొట్టాలి కూడా.
చెప్పమ్మా ఏంటి పరిస్థితి మరి? ఇట్లా ఇంత ఇంతసేపు నువ్వు ఇన్ని మాట్లాడినావు కదా మరి.
మరి వాళ్ళ పెళ్ళి పెళ్ళి అంటున్నారని అన్నాను నేను. నాకు నాకు కూడా
మరి పెళ్ళే పెళ్ళి అంటే నీ కొడుకు ఆల్రెడీ పెళ్లి చేసుకుని నువ్వు ఇంత డ్రామా చేస్తున్నావు, మళ్ళీ అడిగితే డబ్బు
నాకు నాకు నెల అయింది తెలిసి.
కాదు, నాకు చెప్పొద్దా?
లేదు నగలు లేవు అంటున్నావు.
ఆ? నువ్వు చెప్పొద్దా నాకు?
కాదు,
ఆ?
ఆగమ్మా, ఆగు, ఆగు, ఆగమ్మా, ఆగు,
కాదు, చెప్పొద్దా?
అది పద్ధతేనా?
ఆగు, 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 ఆగు.
పెళ్లి చేసి మెదలకుండా బాగోవు నువ్వు.
ఇదిగో ఇట్లాగే మీదకొస్తారు తల్లి పిల్ల, అందుకే నేను చెప్పలే.
ఏం చంపేయాలి
మరి తల్లి పిల్ల మీదకి వస్తారంటే ఆ ప్లేస్ లో నువ్వు ఉన్నా నువ్వు అదే
ఇట్లా మీదకొచ్చి కుట్ర నాకు వస్తేనే
చంపేయాలి నిన్ను.
పని చేస్తావు తల్లి.
కాదు,
నీ కూతురికి
కాదు.
చంపేయాలి నిన్ను.
ఇప్పుడు నాకు నాకు సంబంధం లేదని నేను తిరిగి కొడితే
అదే జరిగినా నువ్వు అదే చేస్తావు.
నీ కొడుకు సంసారం కూడా చేయలే, అందుకే మరి
ఏమవుద్ది?
నీకెందుకు సంబంధం లేదు? నీ కొడుకు కదా పెళ్లి చేసింది
అట్లా చేసింది కొడుకు కూడా.
నాకే చెప్పలేదు.
ఆమెనే, నీ కొడుకు నీ కోడలే కదా ఆమె, నీ కొడుకు కదా పెళ్లి చేసింది, నీకెందుకు సంబంధం లేదు?
ఆ, కాదు, కూతురు తెచ్చి ఇంట్లో పెట్టు, నీ కూతురు అట్టయితే నీ కోపం కదా.
నీ కొడుకు తప్పు చేస్తూ ఉంటే తప్పుడు అడుగులేస్తే నీదే కదా తప్పు. నువ్వు ఫోన్ చేసి మాట్లాడితే చెప్పలేదా?
ఏసా చెప్పుకోవాలి.
పరుగు పరుగు తిరుగు పరుండు అనుకుంటున్నావేమో.
ఆగమ్మా, ఆగండి, మీరు వెళ్ళి కూర్చోండి, మీరు కూర్చోండి. కాదు, మీరు ఇట్లా చేయడం ఏమైనా కరెక్ట్? ఇంతసేపు సాధించారు, ఇంతసేపు మీరు ఎప్పుడైతే మేము కంప్లైంట్ ఇస్తామని చెప్పిన తర్వాత మాకు చెప్తున్నారు.
ఉమ్, ఇప్పుడు చదువుతుంది చూడు.
ఇప్పటికే పంపీదిలో పడిపోయింది కదమ్మా, ఇది రోడ్డు మీద
మరి
ఆ,
పెట్టింది కదా, తెచ్చామి
ఇప్పుడు మీ కొడుకు చేసి
రోడ్డు మీద ఏంది?
పెట్టింది కదా, ఇట్లా రోడ్డు ఎక్కాలా మేమని తగ్గాను.
ఇప్పుడు రెండో పెళ్లి చేసుకుంటే ఈదిలో పడాలి. ఇప్పుడు మీ కొడుకు ఇప్పుడు మీ మీ కొడుకు రెండో పెళ్లి చేసుకుంటే మీకు ఇది మీకు అవమానంగా లేదా?
అది నాకు నాకు తెలియదు కదా, ఎవరికి తెలియదు కదా.
ఒక కోడలు పెట్టుకొని ఇంకో పెళ్లి చేసుకోవడం అవమానం అనిపించలేదా మీకు?
దుబాయ్లో పెళ్లి చేసుకుంటే ఆంధ్రాలో ఏం తెలుస్తుంది
అప్పుడు మీకు పరువు పోలేదా?
ఒక నెలలో ఒక
చెప్పమ్మా?
అప్పుడు మీకు పరువు పోలేదా?
నెల ఒక నెలలో పెళ్ళి అయిందని చెప్పారు.
అక్కడ పెళ్లి చేసుకుంటే మనకి ఏం తెలుస్తుందా?
ఆమె బయటికి రానివ్వట్లా.
మూడేళ్ళైనా మొగుడు కోసమే వెయిట్ చేసింది కానీ ఆమె ఏమైనా తప్పటడుగులు వేసిందా? లేదు కదా.
వేసిందే నేను అన్నాను, గోడతాను అమ్మ కూతురు గోడతాను.
మరి మరి నీ కొడుకు అట్లా చేస్తే మరి నీ కొడుకు ఎందుకు అట్లా చేసిండు?
ఆ, అమ్మ మన జిల్లాలని కాదు మంచిదని అమ్మా కూతురు అమ్మా కూతుర్లు
ఏం చేశారు, ఏం మాట్లాడుకున్నారు, ఏం మాట్లాడుతారు, రావటం మానేసారు అమ్మ. వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు అన్నది నాకు తెలియదు. అది
ఇంత ఎంత డ్రామాలు చేస్తారమ్మా ఇంతసేపు నువ్వు?
అంటుంది. ఎంత డ్రామాలు వేసిందో చూడు. ఒక నెల క్రితమే తెలుసు పెళ్ళి అయిందని.
మళ్ళీ నా మీద కూడా రుసరుసలు ఎగురుతున్నావు మళ్ళా.
అన్నీ తెలుసు, డబ్బులు పంపిస్తాడు, పెళ్ళి అయింది తెలుసు, నాటకాలు చేస్తుంది.
నాకేం తెలియదమ్మా, నాకు అస్సలు ఏం తెలియదు.
ఆ తెలవదు
సరే అమ్మా, సరే అమ్మా,
తెలిసిందంటే అనుకోండి మీ ఇష్టం.
తెలవదంట, తెలవదు.
అయిపోయింది అయిపోయింది. ఇప్పుడు నువ్వు పెళ్లి చేసినా ఉంటావు, మీ కొడుక్కి మా ఛానల్ నుంచి మేము కూడా ఫోన్ చేసి మాట్లాడతాము. ఇప్పుడు ఆమెకి పరిష్కారం, ఆమె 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 కట్నానికి ఇచ్చిన డబ్బులు మొత్తం నగలు కానీ ప్రతి ఒక్కటి డబ్బులు కానీ మొత్తం ఆమె ఆమెకి ఇచ్చేసేయండి.
ఇద్దరిని జైలు లేపిస్తా. ఆ అంతా మూడు అంతలు కట్టాల. ఆ
నీ కొడుకు ఎలాగో పెళ్లి చేసేసుకున్నాడు కాబట్టి ఇంకా ఆమె లైఫ్ ఆమె కూడా బతకాలి కాబట్టి
ఊరుకోము.
బతకాలి, ఇచ్చేస్తానండి.
ఇచ్చేసేయండి,
ఇస్తా.
ఇప్పుడు దాకా లేవు లేవు అన్నది, ఇప్పుడు ఇచ్చేస్తాను అంటుంది.
మాట్లాడండి. ఈ టైం వరకు పెట్టుకొని ఈ టైంలోనే ఇచ్చేసేయండి. ఆమెకి ఏదో ఒకటి క్లియర్ చేసి
ఏదో చూసేవాళ్ళు లేవు ఇప్పుడు.
ఆ
ఇచ్చేసేయండి.
డబ్బు బంగారు అంటే అప్పు చేసి ఇవ్వాలి ఇప్పుడు మేము.
లేవు లేవంటే కుదురుద్దేడా?
మీరు అప్పులు చేసి ఇస్తారో ఏ దొంగిలిచ్చి ఇస్తారో
లేవంటే అన్ని మెడలు వేసుకొని కూతురు తల్లి
కాదు,
అవి మాకు అనవసరం అమ్మా.
కూతురు తిరుగుతున్నారు.
మీరు తీసుకున్నప్పుడు ఎంత అప్పటంగా తీసుకున్నారో ఇచ్చేటప్పుడు కూడా అంత ఇదిగా ఇచ్చేసేయండి వాళ్ళకి.
తల్లి కూతురు మెడలు వేసుకొని తిరుగుతున్నారు.
ఆ ఇచ్చేసేయండి ఇచ్చేసేయండి.
ఇచ్చేస్తా, అప్పు చేసి ఇస్తాను. నాకు కొంత టైం ఇవ్వాలి.
ఆ టైం తీసుకోండి. ఆ టైం ప్రకారం అంత ఎక్కువ టైం ఎక్కువ టైం అంతా కుదరదమ్మా, ఎక్కువ టైం అంతా కుదరదు, ఎక్కువ టైం అంతా కుదరదు.
ఇస్తానన్నానని మన్నాడే రాకూడదు. అది ఇస్తానని మన్నాడే రాకూడదు నా దగ్గరికి.
మూడు నెలలు ఏమ్మా, మూడు నెలలు ఓకేనా?
ఆ, మూడు నెలలు ఓకే.
మూడు నెలలు, ఆ మూడు నెలల లోపల
ఏమో
మూడు నెలలు దాటి
వాళ్ళకి వాళ్ళ నగలు వాళ్ళకి ఇచ్చేసేయండి.
మూడు నెలలు మూడు నెలలు వచ్చి ఐదు నెలలు అవ్వచ్చు. అది
మూడు నెలలు అగ్రిమెంట్ రాసిస్తానమ్మా, మేము మా దగ్గర నుంచి మేము రాసిస్తాము.
ఆమె అట్ట రెండు నెలల
అయినా అప్పు
మూడు నెలల వరకు
క్రితమే
చేసి ఇవ్వాలి కదా అమ్మా.
అవన్నీ మాకు అవసరం. మీరు అప్పులు చేస్తారో దొంగలు ఇస్తారో అది మాకు అనవసరం.
అప్పు చేసి ఇవ్వాలి కదా.
వాళ్ళు వాళ్ళకి ఇచ్చేసేయండి. వాళ్ళు వాళ్ళు తీర్చేస్తే ఆమె పెళ్లి చేసుకుని ఆమె లైఫ్ ఆమె బతుకుతుంది.
కాగితాలు రాసియాలి మాకు, కాగితాలు రాసియాలి.
ఓకేనా? ఇదే అండి సమస్య. ఇంకా ఇంకా ఇంకెక్కువ ఇంకా మీరు ఇంత పని చేశారంటే ఇది కరెక్ట్ అయిన బిహేవియర్ కాదు.
ఆమె నమ్మటానికి లేదు, కాగితం రాసి ఇవ్వాలి.
ఒక ఆడదాని లైఫ్తో ఇట్లా ఆడుకోవడం అస్సలు కరెక్ట్ కాదు. మీ అబ్బాయి మీ అబ్బాయి ఆడుకున్నాడు, మీ అబ్బాయి పెళ్లి చేస్తున్నాడు, మళ్ళీ ఇంత జరిగినా కూడా మాట్లాడు.
ఆడు వాళ్ళ వాళ్ళ కూతురు ఇద్దరు ఆడుకున్నారు. అబ్బాయి వెళ్ళిపోయాడు, అబ్బాయి వెళ్ళిపోయాడు.
నోరు అమ్మా. మీ కొడుకు పెళ్లి చేసుకొని మీ కొడుకు పెళ్లి చేసుకో అంటే మీ కొడుకు రెండో పెళ్లి చేసుకోవడం కరెక్టా?
ఊరుకమ్మా, నువ్వు చాలా బాగా చెప్పు,
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నువ్వు బాగా చెప్పు.
మర్యాదగా ఇక్కడ నుంచి లేసేళ్ళు. నన్ను ఊరుకోమని చెప్పడం ఏంది నువ్వు? మీ కొడుకు రెండో పెళ్లి చేసుకున్నాడు అక్కడ.
మాకు తెలీదు, తెలీదు.
ఆపు. నీ ఇప్పుడు నీ అల్లుడు రెండో పెళ్లి చేసుకుంటే నువ్వు ఇట్లనే మాట్లాడతావా?
ఆ,
పెద్ద మనిషిలాగా ఉండు, పెద్ద
తెలకపోతే ఎవరు తెలిసారు?
నిలబడి కొట్టా పోయినా నిలబడి.
మనిషిలా మాట్లాడు, పెద్ద మనిషిలాగా మాట్లాడు. నువ్వు మాట్లాడితే బెదిరిపోయేది నే మనిషిని కాదు. మర్యాదగా ఇక్కడ నుంచి మా ఛానల్ నుంచి బయటకు వెళ్ళు ఫస్ట్ నువ్వు. లేదంటే గమ్మున కూర్చో, మమ్మల్ని మాట్లాడుకు నువ్వు, అర్థమైందా?
ఊర్లోకి వెళ్ళి ఎలాంటిదో ఎవ- ఎవరిని అడిగినా చెప్తారు. తల్లి లేనిది.
సో ఇది మీనా, ఇప్పుడు నువ్వైతే ఇంకా తను ఎలాగో పెళ్లి చేసుకున్నాడు కాబట్టి ఇది వేస్ట్. ఇంకా నీకు నీ అనుమానమే కరెక్ట్ అయింది.
ఆ,
సో ఇంక నువ్వేం చేస్తావంటే డబ్బులు ఇచ్చేస్తారు, తీసేసుకునేసి నీ లైఫ్ నువ్వు కూడా ఏం మంచిగానే ఉన్నావు, పెళ్లి చేసుకుని వేరే పెళ్లి నీ లైఫ్ నువ్వు చూసుకో, ఓకేనా? ఇట్లాంటి వాళ్ళు నీకు అవసరం లేదు.
మాకు ఇట్టటోళ్ళు తెలవలేదు తల్లి, మంచిది అనుకొని ఇచ్చినాం, మంచిది అనుకొని ఇచ్చినాం.
ఆ ఈమెతోటి నువ్వు ఎంత టార్చర్ పడ్డావు ఈ మూడేళ్ళు నాకు అర్థమైపోయింది ఈమె మాటలతోటే ఇచ్చినాయి, ఓకేనా? ఇట్లాంటి మాటలతోనే అర్థమైపోయింది. సో ఇదండి సమస్య.
మేము మంచోళ్ళనే చేసుకున్నాం.
ఆ, నిజమే.
మాట్లాడకమ్మా నువ్వు, లేసేళ్ళమ్మా ఫస్ట్, నువ్వు లేసెళ్ళిపో, నువ్వు లేసేళ్ళు ఫస్ట్, లేసేళ్ళు పో, వెళ్ళు
మీరు తప్పు అయితే పెళ్లి చేసుకొని పిలిచి కూడా చెప్పలేదు.
సరేలే, మనీలాట మనీలాట అమ్మా, బాగా
పో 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 పో
వెళ్ళు.
చెప్పమ్మా.
పో, చాలు కానీ పో.
నీలాంటి వాళ్ళు ఉంటే చాలా మంది అమ్మాయిల బతుకులు బాగా ఇది బతికిపోతారమ్మా. చూసారు కదండి, ఇట్లాంటి అత్తలు ఉంటే ఇట్లాంటి పె సాంప్రదాయకంగా పెళ్లి చేసుకున్నా కూడా బతకడానికి కష్టమైపోతుంది. ఇట్లాంటి కొడుకుల్ని ఇట్లాంటి వెధవల్ని పెంచి పెద్ద చేసి మళ్ళీ వాళ్ళ మీద తప్పు తోసేసి ఆ అమ్మాయిల్ని కూడా బా బాధితురాలు చేసి ఇదిలోకి తీసుకొస్తున్నారు. సో ఇది చాలా బాధాకరమైంది. సో ఇట్లాంటి సమస్యలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.